హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు ఒక కొత్త రెసిపీని చూపించబోతున్నాను. ఇంట్లో ఎప్పుడైనా చపాతీలు మిగిలిపోయినప్పుడు ఇన్స్టెంట్గా కేవలం 15 మినిట్స్లో ఈ స్నాక్స్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అంత రుచిగా అంత ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ను తీసుకోండి. నాకైతే 3 చపాతీలు మిగిలాయండి. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. చూసారు కదండి, వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకుంటే చాలు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చపాతీ పౌడర్ను వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఆనియన్స్, హాఫ్ కప్పు కొత్తిమీరను కూడా వేసుకోండి. 2-3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడినంత ఉప్పు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, పావు కప్పు నువ్వులు, హాఫ్ టీ స్పూన్ వామును వేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తం కలిసేటట్టుగా గట్టిగా కలుపుకోండి. ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఇలా నేను ఈ షేప్ చేసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీరు రౌండ్గా కూడా చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటిగా అన్నింటినీ కూడా తయారు చేసుకుంటూ ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా నేను తయారు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకున్నాను. ఇది మీడియం మంట మీద ఆయిల్ వేగిన తర్వాత ఇందులోకి ఒక్కొక్కటి వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. మంటను మరీ హైలో ఉంచుకొని డీప్ ఫ్రై చేసుకోవద్దండి, తొందరగా మాడిపోతాయి. మీడియం మంట మీదే ఉంచుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత మరొక సైడ్కి తిప్పుతూ అన్నింటిని బాగా వేయించుకోండి. వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ కలర్ ఎక్కువైతే మాడిపోతాయండి. అన్నీ కూడా వేగిపోయాయి చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా అలానే ఒక్కొక్కటిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, మిగిలిపోయిన చపాతీలతో ఈ విధంగా హెల్దీ స్నాక్స్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటాయి, పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా మీరు ఈవినింగ్ స్నాక్స్గా పెట్టి పంపొచ్చు. అంత రుచికరంగా అంత క్రంచీగా ఉంటాయి. మీకు ఎప్పుడైనా చపాతీలు మిగిలిపోయినప్పుడు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.